చాలా మంది సినిమా ఇండస్ట్రీకి ఎలా వస్తారు అంటే అమ్మాయిల సంగతే తీసుకుందాం, అద్దంలో మొహం చూసుకొని గోడ దూకేసి వస్తారు, సంచి చెంబు చాలా పట్టుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా బ్రతకాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఏదో రకంగా కొన్నాళ్ళు తెచ్చుకున్న 10 పైసలు ఉంటాయి కాబట్టి బతకడానికి, తినడానికి, నడవడానికి ఆ మెట్టు ఈ మెట్టు ఎక్కి అక్కడ ఇక్కడ ఫోటోలు పెట్టేసి కొద్దో గొప్ప అవకాశాలు వస్తాయేమో అనుకుని ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎక్కిన ప్రతి మెట్టు దగ్గర వాళ్ళు అవకాశం ఇస్తాము కానీ అని గోకుతారు. అక్కడ వాళ్ళు అంటే అవసరం ఉన్న వాళ్ళు లొంగుతారు, లేదు నేను లొంగను అనుకున్న వాళ్ళు నిలబడి ఇంకోలాగా ఏదైనా సాధించుకొని పైకి వస్తారు. సేమ్ ఆర్టిస్ట్ ఎలాగో డాన్సర్స్ కూడా అలాగే. ఫస్ట్ డాన్సర్ అవ్వాలని బాగా డాన్స్లు వేస్తున్నాం కదా అంటే టీవీ షోలో పాల్గొనడానికి వస్తే సైడ్ డాన్సర్లుగా తీసుకుంటారు. ఆ తర్వాత ఏదో రకంగా డాన్సర్స్ అవుతారు. కొంచెం చిల్లర ఎక్కువ ఏమన్నా ఉంటే సంపాదించుకొని డాన్సర్ కార్డు తీసుకుంటారు, అవకాశాలు వస్తాయేమో అని. అలా కొరియోగ్రాఫర్ అవుతారు. కొరియోగ్రాఫర్ అవ్వాలన్నా డైరెక్టర్ అవ్వాలన్నా ఇండస్ట్రీలో ఏముంటుందంటే కొన్నాళ్ళు ఒక ఫేమస్ డైరెక్టర్ దగ్గర నువ్వు అసిస్టెంట్గా పనిచేస్తేనే నువ్వు డైరెక్టర్ అవుతావు. అలాగే సేమ్ కొరియోగ్రఫీ కూడా అంతే. కొన్నాళ్ళు కొరియోగ్రాఫర్గా కొంతమంది దగ్గర నువ్వు పనిచేస్తే నువ్వు కొరియోగ్రఫీ చెయ్యొచ్చు. సో ఇకపోతే జానీ మాస్టర్ ఇతని గురించి మాట్లాడుకుంటే ఇతను ఒక ఉమనైజర్. ఉమనైజర్ అని చెప్పుకోవడం కంటే కూడా ఇంకా పదం ఏమైనా ఉందంటే ఇతనికి టీనేజర్స్ అంటే చాలా ఇష్టం. టీనేజర్స్ ఇన్ సెన్స్ మైనర్ బాలికలు అంటే చాలా ఇష్టం. అంటే అప్పుడే మెచ్యూర్ అయ్యి మైనర్స్గా ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళంటే ఇతనికి మోజు. ఈ మోజు తీర్చుకోవడానికి చాలా మందికి డ్యాన్సులు నేర్పించేటప్పుడు అందరినీ అనుభవించాడు, ఎవరు బయటికి రాలేదు ఇప్పటి వరకు. అండ్ ఒకటి మాత్రం తప్పు, వీళ్ళ భార్య ఆయేష మీద కూడా కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, అవి మాత్రం అబద్ధం. ఆయేషకేమి తెలియదు ఇతని రాచకార్యాలన్నీ, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఏమైందంటే 2017లో ఈ పిల్ల పరిచయం అయింది తనకి. ఎందుకు 2017 ఎందుకు పరిచయం అయింది? ఆ టైంలో ఢీ జోడీ నడుస్తోంది. ఢీ జోడీ నడిచినప్పుడు ఇతను జడ్జిగా ఉన్నాడు. తర్వాత నెక్స్ట్ ఢీ ఛాంపియన్స్ అనేది ఒకటి వస్తుంది, అప్పుడు ఈమెను తీసుకోవాలి. అది వచ్చేసి 2019. సో 2017లో పరిచయం, 2019. ఇప్పుడు 2024లో ఆ పిల్ల వయసు 21 ఇయర్స్, అంటే అప్పుడు మైనర్, 15-16 ఏళ్ళు అంతే జస్ట్. ఆ టైంలో తను ఢీ ఛాంపియన్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంది. కానీ ఇతను నువ్వు ఆ కొరియోగ్రఫీ నాకు అసిస్టెంట్ కొరియోగ్రఫీగా ఉండు అని పెట్టుకున్నాడు. తెర మీదకి పంపిలా, ఎక్కడ ఫేమస్ అయితే ఎగిరిపోతుంది అనుకున్నాడో ఏంటో మరి తెలియదు, మొత్తానికి అలా పెట్టుకున్నాడు. అవుట్డోర్ షూటింగ్ ఉన్న ప్రతిసారి ఈమెను పట్టుకెళ్ళడం, అక్కడ లైంగికంగా వేధించడం. ఇంకా నీచంగా మాట్లాడుకోవాలంటే షార్ట్గా మధ్యలో కూడా ఈ పిల్లని క్యారీవ్యాన్లో పెట్టి లోపలికి వచ్చి జిప్పు తీసి ఏదో చేయమని అడగడం. ఆ పిల్ల ఏమన్నా నా వల్ల కాదు నేను చేయను అని అడిగితే మొహం తీసి అద్దానికి వేసి పగలగొట్టడం, ఇలాంటివన్నీ చేసేవాడు. అండ్ నెక్స్ట్ ఇంట్లో కూడా అయిపోయింది సార్ ఇంకా వెళ్ళొచ్చా అంటే, ఎందుకు వెళ్ళడం, ఉండు ఇక్కడే ఉండు పర్వాలేదు ఉండు అనడం. ఇలాంటివన్నీ చేసేసరికి ఆ పిల్ల యాక్చువల్గా ఏంటంటే తను గట్టిగా స్టోన్ లాగా నిలబడింది, ఇతనికి లొంగల. కాకపోతే తనకేంటి అవసరం, కొరియోగ్రాఫర్ అవ్వాలి. ఆల్రెడీ ఒక 5 ఏళ్ళు పనిచేసా వీడి దగ్గర, ఇంకొ కొన్నాళ్ళు అటు ఇటుగా చేసేస్తే కొరియోగ్రాఫర్ అయిపోవచ్చు అన్న ఇదితో తను ఉంది. కానీ ఇతను బెదిరించేవాడు, నన్ను కాదనుకో నువ్వు కొరియోగ్రాఫర్ అవ్వలేవు, నేను చెబితే తప్ప నీకు ఎవరి దగ్గర అవకాశాలు రావు, నువ్వు ఇంకెవరి దగ్గర జాయిన్ అయినా సరే నాకు ఫోన్ కాల్ చేయాలి, నిన్ను బయటికి గెంటేస్తారు. పైగా నీకు విషయం తెలియదు, నాకు జనసేన పార్టీ మద్దతు ఉంది, పైగా మా ప్రభుత్వమే ఇప్పుడు అధికారంలో ఉంది, నేను ఊ అంటే ఊ, ఆ అంటే ఆ, నిన్ను ఏమన్నా చేయగలను, ఇండస్ట్రీలో లేకుండా చేయగలను, అసలు నేను భూమి మీద లేకుండా చేయగలను, ఏదేమైనా సరే నువ్వు నాకు లొంగి పడి ఉండాలి అని ఆ పిల్లకి చెప్పడంతో చూసింది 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 చూసింది, ఏదో ఒక టైంకి కట్టలు తెంచుకుంటది కదా, అలా కట్టలు తెంచుకొని బయటకు వచ్చి కేసు పెట్టేసింది. ఇప్పుడు 21 years ఆ పిల్లకి, ఇతని దగ్గర పనిచేసినప్పటి నుంచి. అండ్ ఇంకొకటి, ఇతను చేసిన నేరాల్లో 376 పెట్టారు రేప్ కేసు అని, 506 పెట్టారు మోసం చేశాడు బెదిరించాడు అని, 340 352 340 అదేంటో పెట్టారు సెక్షన్ 2 కింద, గాయపరిచాడు అని. కానీ అసలు పెట్టాల్సిన కేసులు వీళ్ళకి తెలియట్లా ఫోక్సో. ఎందుకు ఫోక్సో అంటే ఇప్పుడు ఆ పిల్ల 21 years, అతను అనుభవించినప్పుడు ఆ పిల్ల she a minor. So minor బాలిక మీద ఇతను అత్యాచారం చేశాడు, యాక్చువల్గా చెప్పాలి అంటే లైంగికంగా వాడుకున్నాడు. సో ఇతని మీద పెట్టాల్సింది ఫోక్సో కేసు, అది పెట్టకుండా అడ్డమైన కేసులన్నీ పెట్టారు. సరే వాట్ ఎవర్లే, అది వాళ్ళ ఇది, కానీ ఏదేమైనప్పటికీ అరెస్ట్ అవుతాడు, పెద్ద విషయం కాదు. అండ్ ఇప్పుడు వాళ్ళ భార్యను లాగడం మాత్రం తప్పు. ఇకపోతే జనసేన పార్టీ ఇతను ఏం చేసిందంటే ప్రజెంట్ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అండ్ నీకు జనసేనకి ఎలాంటి సంబంధం లేదు అధికారికంగానే ఒక పదం అయితే వదిలేశారు. ఇప్పుడు విషయం ఏంటంటే యథా రాజా తదా ప్రజ. రాజు ఎలా ఉంటే వీళ్ళు అలాగే ఉంటాడు, వీళ్ళ నాయకుడు అలాంటోడు కాబట్టి వీళ్ళు కూడా అలా తయారయ్యారని చెప్పుకోవచ్చు సింపుల్ గా చెప్పాలి అంటే. ఇంకా దాని గురించి ఇంకేం మాట్లాడుకుంటాం చెప్పు. కరెక్ట్ గానే ఇప్పుడు ఆయన అలాంటోడే, తను బయటపడ్డు, ఏమనంటే అధికారం అడ్డు పెట్టుకొని ఇంకేమన్నా చేయొచ్చు. ఇంతకుముందు సెలబ్రిటీ అని అడ్డం పెట్టుకొని ఆ పూనం కౌర్ లాంటి వాళ్ళని కూడా నోరు తెరవకుండా చేశాడు. ఎవడు నోరు ఇప్పలా, అఫ్ కోర్స్. సేమ్ అతన్ని నమ్ముకున్న వాళ్ళు ఎలా. ఇప్పుడు మొన్న రీసెంట్లీ పుష్ప వల్ల అందరూ స్మగ్లర్లు తయారవుతున్నారు అన్నాడు కదా, పుష్ప సినిమా చూసి ఎవడు స్మగ్లర్లు అవ్వాల. మళ్ళీ అదే పాయింట్ చెప్తున్నా, మనల్ని చూసి మనం ఎలా ఉంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు అలా తయారవుతారు. మనం ఇలాంటి వాళ్ళం కాబట్టి మనల్ని ఫాలో అయ్యేవాడు కూడా అలాగే తయారయ్యాడు. మరి ఇంకేం చెప్తాను చెప్పు. అంటే వాడు ఆల్రెడీ అలా తయారయ్యాక నీ దగ్గరకు వచ్చాడు అనుకో, తర్వాత సంగతి. కానీ ఇలాగే మాట్లాడుకోవాలి, యథా రాజా తదా ప్రజ, అంతే. ఇకపోతే జానీ మాస్టర్కి మాస్టర్ అనడానికి కూడా నాకు నోరు రావట్లే వీడిని. ఇకపోతే ఈ జానీని ఫోక్సో కేసు కింద లోపల దోసి ఆల్రెడీ 2015లో కూడా ఇలాగే ఒక కాలేజ్ అమ్మాయి మీద ఇట్లాగే చేస్తే ఆ కేసు నమోదయ్యి 2019లో ఇతనికి శిక్ష పడింది, 6 నెలలు జైలు శిక్ష కూడా పడింది. అయినా సిగ్గు రాకుండా, అంటే 2019లో శిక్ష పడింది, 2017 నుంచి మళ్ళీ ఇదే కంటిన్యూషన్. 2019లో అటు ఓ పక్క అటు శిక్ష పడ్డా కూడా ఇంకో వైపు ఈమెను మెయింటైన్ చేశాడు. ఇంకెంత మించి ఇంకా దరిద్రం ఏం మాట్లాడుకుంటాను చెప్పు. సో టీనేజ్ అమ్మాయిలు అంటే ఇతనికి మోజు. అండ్ ఇంకొకటి, ఫారినర్ డాన్సర్స్ వచ్చేవాళ్ళు, నేనే కొరియోగ్రాఫర్ని, నాలాంటి వాళ్ళు ఊ అంటేనే నువ్వు ఇక్కడ బతకగలవు, లేకపోతే నీకు జీవితం ఉండదు అని చెప్పి ఫారిన్ డాన్సర్స్ని వాడుకునేవాడు. అండ్ వీడు వాడుకున్న ప్రతి చెత్తని పేమెంట్లు ఎక్కడ వీడు ఏమన్నా ఇస్తాడు అనుకున్నారా? ప్రొడ్యూసర్ ఏమని, ఎంత నీకు పర్ డే? 10,000 ఇస్తారండి, 20,000 చెప్పు నేను ఇప్పిస్తా అంతే. ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి ఈ డాన్సర్లు 10 మంది అంటే మనిషికి 20,000 అని చెప్తాడు. ఆ ప్రొడ్యూసర్ ఇచ్చేస్తాడు. అయిందేం పోయింది పాప, ఆయనకు తెలియదు కదా. సో ప్రొడ్యూసర్ చేత డబ్బులు పెట్టించుకోని కానీ లొకేషన్ లో కూడా ఎంజాయ్ చేసేవాడు అనమాట జానీ మాస్టర్. అదే పనిగా పెట్టుకున్నాడు. సో ఇట్లాంటి వాళ్ళని మొన్న అమ్మ అందరూ నిలబడ్డారు కాబట్టి ఈ రోజు అమ్మ కొలాప్స్ అయిపోయింది. మలయాళం సంఘం, నడిగర్ సంఘం కూడా ఇప్పుడిప్పుడే గొంతెత్తుతుంది. అండ్ ఈవెన్ మన మా అసోసియేషన్ కూడా ఇప్పుడిప్పుడే వీళ్ళు కూడా అర్జీలు పెట్టుకుంటున్నారు మనకి ప్రొటెక్షన్ కావాలని. ఏదేమైనప్పటికీ మహిళల పైన ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, జరిపించే వాళ్ళు జరుగుతూనే ఉంటారు. ఒక్కరన్నా సరే స్టాండ్ తీసుకొని బయటికి వస్తే ఇలాంటి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఫ్రెషర్స్ ఏమైతే ఉంటుందో మహిళలకి గౌరవం ఇచ్చే వాళ్ళు ఉంటారు. అప్పుడు అందరూ కూడా ఈక్వల్ గా సినిమా ఇండస్ట్రీలో బతక, కాస్టింగ్ కౌచ్ అనేది ఉండదు, ధైర్యంగా బయటకు వస్తే అది. Thank you so much.